తెలంగాణ బాగుపడదు. నా పల్లె ప్రజల జీవితాల్లో వెలుగు నింపకుండా బంగారు తెలంగాణ సాధ్యం కాదని చెప్పిన వ్యక్తి కేసీఆర్ గారు. కానీ వారికి తెలవాల్సింది మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాం, తెలియక కాదు, గోల్మాల్ చేస్తుంది కాబట్టి.
అట్లే పట్టుకో సార్.
ఇవాటి కూడా తెలంగాణ పల్లెల్లో అన్ని వర్గాల కులాల ప్రజానికాన్ని అక్కడ చేర్చుకొని అన్నం పెట్టగలిగే తల్లి, కాపాడుకునే తల్లి భూతల్లి మాత్రమే చెప్పని చేస్తున్నా. పత్తి పంట పండినా, కంది పంట పండినా, వరి పంట పండినా, మక్క పెరళ్ళు పంట పండినా ఇవాళ అన్ని వర్గాల ప్రజానికానికి ఆదుకునే తల్లి భూతల్లి. ఇవాళ IT industry ఉండొచ్చు, వేల కోట్ల రూపాయల సంపద రావచ్చు, పరిశ్రమలు స్థాపించవచ్చు, కానీ ఇప్పటికి కూడా కోట్ల మంది ప్రజానికానికి ఉపాధి కల్పించేది మాత్రం నీళ్లు, భూమి, వ్యవసాయం మాత్రమే అనే విషయం మర్చిపోతున్నారు.
ఇక్కడే చూడండి.
మరి మా గ్రామాలలో వరి పంట వేసుకోకపోతే ఎట్లా జీవించాలి? మా గ్రామాలలో పత్తి పంట వేసుకోకపోతే ఎట్లా జీవించాలి? మా గ్రామాలలో మక్క పంట పండకపోతే మేము ఎట్లా జీవించాలి? మరి ముఖ్యమంత్రి గారు ఇంటికో నెలకు 5,000 రూపాయలు ఇస్తాడా? ఇప్పటికైతే ఇచ్చిన మాట ఇక్కడ అమలు కావట్లేదు. మీకు చెప్పిండు ఆనాడు ఎలక్షన్లో 2018లో మేనిఫెస్టోలో పెట్టిండు, తెలంగాణ పల్లెల్లో 60 సంవత్సరాల తర్వాత ముసలి వాళ్ళు బతకలేకపోతున్నారు, బతుకుతున్నారు, వాళ్ళు చనిపోతున్నారు. చనిపోయినాక మనం ఆదరించకంటే బతుకున్నప్పుడే జీవం పోయాలని 57 ఏళ్ళు నిండిన వాళ్ళకు, 57 సంవత్సరాలు నిండిన వాళ్ళకు 2000 పెన్షన్ ఇస్తానని చెప్పి మేనిఫెస్టోలో రాసుకొని ఎన్నికలప్పుడు మనం చెప్పి డబ్బాల ఓట్లు వేసుకొని ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్ప, ఒడ్డెక్కేదాకా బోడమల్లప్పలాగా చేయించిన వ్యక్తి కేసీఆర్ గారు కాదా? మీకేం చెప్పిండు రెండో మాట, మీ పిల్లలకు మీ కష్టాలు రావద్దని, మీ దుఃఖం మీ కన్నీళ్ళు పిల్లలకు వారసత్వంగా ఇవ్వద్దని, ఈ మట్టి బతుకులు వద్దని, ఆ పిల్లగాళ్ళు చదువుకుంటే పెద్ద ఉద్యోగం చేస్తే చూసి మురవాలని చెప్పి తల్లి తండ్రి కళ్ళు కానీ వాళ్ళు ఉపాసం ఉండి కూడా పిల్లల్ని చదివించిండ్రు. ఆ మాట వాస్తవం కదా? ఒకనాడు ఊళ్ళో ఒక్కడు చదువుకుంటే ఎక్కువ, కానీ ఇవాళ ఈ తమ్మిడి అట్టిలో కూడా ఇంటింటికి ఒకడు చదువుకున్నాడు.